Hi guys, welcome to Sanvi Creations Tirupathi. So ఇవాళ అక్కినేని నాగ చైతన్య, సాయి పల్లవి యాక్ట్ చేసిన తండేల్ మూవీ గురించి చెప్తున్నానండి. సో ఒక విధంగా చెప్పాలంటే ఇది రివ్యూ లాంటిదండి. అదేంటి సినిమా వచ్చి ఇప్పుడు అవుతుంది కదా అని మీరు అనుకోవచ్చు, రివ్యూ ఇప్పుడు ఇస్తున్నానని. నేను యాక్చువల్గా లేనండి, ముంబైలోకి వెళ్ళాను, రివ్యూ ఇస్తున్నాను. రివ్యూతో పాటు ఇంకో కొన్ని విషయాలు అండి ఈ మూవీ గురించి చెప్పాలి మీకు. సో అందరికి తెలిసిందే స్టోరీ గురించి. అండ్ ఇందులో నాగ చైతన్య గారు యాక్ట్ చేశారు తండేల్గా, అంటే ఒక నాయకుడిగా అనమాట. సో వాళ్ళు పడవ మిస్ అవుతుంది అండ్ వాళ్ళు పాకిస్తాన్లో జైలు పడతారనమాట. తర్వాత ఆ నుంచి ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తారు అండ్ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళని ఇప్పిస్తారనమాట. సో అంత తెలిసిన స్టోరీ అనేది. అండ్ ఇందులో నాకు నచ్చిన క్యారెక్టర్ వచ్చేసి అక్కడ నాగ చైతన్య గారు యాక్టింగ్ ఎక్సలెంట్ అండి. అండ్ తర్వాత సాయి పల్లవి. అండ్ ఇందులో సాయి పల్లవిని పెళ్లి చేసుకో ఒకతను కరుణాకర్ అని. సో అతని క్యారెక్టర్ బాగుందండి, అంటే మంచి పడిచాడు హీరోయిన్కి లాస్ట్ వరకు. సో లాస్ట్లో అతను వచ్చేసి చెప్తాను అనమాట, నేను అంతే చేసి మీకు వచ్చేసానండి, నాకు తెలుసు మీ మనసులో రాజుంటారని చెప్పి అని అతను చెప్తాను అనమాట. సో అది బాగుంది అతని క్యారెక్టరు. సో నాకైతే నచ్చింది అతని క్యారెక్టర్ కూడా ఓవరాల్గా. అండ్ విషయం ఏంటంటే కొందరు వాంటెళ్ళి తొక్కేశారండి తండేల్ని. విషయం ఏంటంటే రిలీజ్ అయిన రోజు ఫ్యాన్స్ షో అయిపోగానే అండ్ బయటకు వచ్చేసిందండి డిజిటల్ ప్రింట్ తండేలు రిలీజ్ చేశారండి సోషల్ మీడియాలో. సో ఆ దెబ్బకి ఏంటంటే ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ క్రోర్స్ రాబట్టాల్సిందే ఈ మూవీ ఇప్పుడు హండ్రెడ్ క్రోర్స్ దాటిందండి. లేకుంటే ఇంకా వచ్చేది, అంటే ఇప్పుడు ఇంకా రన్నింగ్ ఉంది కాబట్టి maybe one thirty one fifty crores రావచ్చు. కానీ సోషల్ మీడియాలో లీక్ చేయడం వల్ల ఈ మూవీని చాలామంది మూవీ చూడలేదండి థియేటర్లో. సో యాక్చువల్గా అయితే త్రీ హండ్రెడ్ క్రోర్స్ రావాల్సింది, కానీ కొందరు కావాలని వాంటెడ్ చేశారండి. సో ఇది ఒక మాఫియా అనమాట. అంటే తొక్కాలని చూస్తారు చేతు బాబుని. అండ్ తెలిసిన విషయం ఏది, ఎందరో ఉంటారనమాట, ఒక పైకి వస్తుంటే ఓర్చలేరు, అలా చేస్తారు, పాలిటిక్స్ ఉంటాయి, ఇది తెలిసిన విషయమే. కానీ మిగతా వాళ్ళు హీరో మటు రాలేదండి, ఏమీ రాలేదు బయటికి సినిమాలు ఈ సోషల్ మీడియాలో. కానీ ఇది మటుకు వచ్చేసిందండి. అంటే ఫ్యాన్స్ షో వేసిన నెక్స్ట్ టైం వచ్చేసింది గంట కల్లా బయటికి, సోషల్ మీడియా వచ్చేసింది. ఇది డిజిటల్ ప్రింట్ ఎలా వచ్చిందండి అంటే ఇది ఒక రకంగా మాఫియానే వాంటెడ్లీ చేశారు అని అర్థమవుతుంది. మరి మిగతా హీరోస్ అని మూవీస్ రావు బయట రావచ్చు కదా, ఫస్ట్ అయిపోయిన వెంటనే ఎందుకు రాలేదండి అంటే వాంటెడ్లీ చేసింది కదా ఇది. సో ఎంత వాంటెడ్లీ చేసినా కూడా దమ్ముంది కాబట్టి ఆ రోజులు వంద కోట్లు క్రాస్ చేసింది. ఇన్ కేసు ఇదిగిన రాకుండా సోషల్ మీడియాలో ఇప్పటికీ త్రీ హండ్రెడ్ క్రోర్స్ పక్కాగా ఉండేవి కలెక్షన్లో. సో అర్థమవుతుంది. కానీ ఒకటి, అక్కినేని హీరోలు రికార్డ్స్ కోసం చూడరండి. వాళ్ళు చేస్తే మూవీ చేస్తూ ఉంటారు తప్ప రికార్డ్స్ కోసం వాళ్ళు చూడరు. వాళ్ళు రికార్డ్ ఏదైనా అంటే ఆడియన్స్కి వాళ్ళ మూవీ చేరాల అంతే. ఫేక్ రికార్డ్స్ అక్కినేని వాళ్ళు ఒప్పుకోరనమాట. అండ్ ఇది వచ్చేసి అట్లుంది కాబట్టి ఎవరైతే తక్కినా కూడా, ఎంత డ్రామా ప్లే చేసినా కూడా, ఎన్ని పాలిటిక్స్ ప్లే చేసినా కూడా అక్కినేని చే నా చైతన్యాన్ని ఆపలేరు. తండేలు యాక్చువల్గా త్రీ హండ్రెడ్ క్రోర్స్ రావాల్సింది మూవీకి, కానీ ఫ్యాన్ షో పడిన తర్వాత వెంటనే వచ్చేసింది డిజిటల్ ప్రింట్ బయటికి సోషల్ మీడియాలో. సో ఏంటంటే హండ్రెడ్ క్రోర్స్ దాటిందండి. ఇప్పుడు one thirty one fifty crores రావచ్చు అని అంచనా ఉంది. ఏ హీరో మూవీ రాలేదండి డిజిటల్లో, డిజిటల్ ప్రింట్ సోషల్ మీడియాలో. కానీ అక్కడ నక్షత్రం మూవీ బయటకు వచ్చింది. ఎలా వచ్చిందండి అంటే కొందరు కుట్రపడినారనమాట. ఇంకా చెప్పలేము అది ఎవరుంటారనేది తెలియదు. మరి మిగతా హీరోస్ కదా ప్రతి ఒక్కరు, అవి రాలేదండి. సో ఇది ఒక మాఫియా అనమాట. అయినా కూడా వంద కోట్లు క్రాస్ చేసేసింది. ఇప్పుడు వన్ థర్టీ వన్ ఫిఫ్టీ క్రోర్స్లో దగ్గరలో ఉందండి. సో ఎవరన్నీ చేసినా కూడా కంటెంట్ ఉంటే, కథలో దమ్ము ఉంటే ఎవరేం చేసుకోలేరనమాట. అది నిరూపించారు నా చైతన్య గారు. అండ్ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఉన్నాయండి కొన్ని, అవి కూడా భారీ బడ్జెట్ ప్రాజెక్టులే. సో ఇప్పటి నుంచి నా చైతన్య ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పన్నెండే మూవీస్ వస్తాయండి, వెయిట్ చేయండి. అండ్ ఈ తండేలుతో స్టార్ట్ అయిన ఈ ప్రభంజనము ఇంకా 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 ముందుకు సాగుతుందని ప్రతి ఒక్కరికి అంచనా ఉన్నాయండి. నెక్స్ట్ విరూపాక్ష డైరెక్టర్తో మూవీ ఒకటి ఉంది, దాని మీద కూడా ఎన్నో అంచనాలు ఉన్నాయి. అండ్ ఓవరాల్గా చూస్తుంటే తండేలు నా చైతన్య కెరీర్లో ఒక బెస్ట్ బ్లాక్ బస్టర్ కొట్టింది ఎన్నో ఏళ్ళ తర్వాత. అండ్ ఈ అభిమానులకి ఒక పండగ లాంటిది ఈ సక్సెస్. నెక్స్ట్ ఇంకా రాబోయే ప్రాజెక్టులు అన్నీ చాలా పెద్ద ప్రాజెక్టులు అనమాట, అన్ని పాన్ ఇండియా లెవెల్సే. సో గైస్, ఎవరైనా అనుకున్న రికార్డ్స్ కాదండి, రికార్డ్స్ ఫేక్ రికార్డ్స్ మనం ఎప్పుడు చూసుకోం అక్కినేని ఫ్యాన్స్ ఎవరు కూడా, అది మాకు అవసరం లేదు. మా అంతా జెన్యున్ రికార్డ్సే అనమాట. సో తండేల్ కొట్టిన రికార్డ్స్ని తక్కువ రేట్ల రికార్డుతో కూడా కొట్టారంటే అది రేంజ్ అనమాట. That is power of Akkineni family. So please guys, subscribe my channel. Thank you for watching my video. Please like, share and comment. Thank you friends.